అందరికీ నమస్కారం. ఈరోజు మనము కర్నూలు జిల్లా మచ్చగిరి గ్రామం రైతు రాములు గారి చేలో ఉన్నాము. మనము ఈ వెరైటీ లార్వెన్ సీడ్స్ వారిది లార్వెన్ డీలక్స్ వెరైటీ క్షేత్ర ప్రదేశంలో ఉన్నాము. ఈ కర్నూలు జిల్లాలోని ఈ మచ్చగిరి విలేజ్లో ఎక్కువగా బ్యాడ్గి రకాలు అనేది సాగు చేయడం జరుగుతుంది. ఈ బ్యాడ్గి సెగ్మెంట్లో లార్డ్ సీడ్స్ వారిది లార్వెన్ డీలక్స్ ఇవ్వడం జరిగింది రైతుకి. ఈ విలేజ్లో లార్వెన్ డీలక్స్ అరవై ఎకరాల వరకు సాగు చేయడం జరిగింది. అంటే ఈ విత్తనాల్ని మన కిరణ్ హైబ్రిడ్ సీడ్స్ ఆదోని నుంచి రాములు గారు తీసుకున్నారు. ఇరవై రెండు ప్యాకెట్లు తీసుకొని వన్ అండ్ హాఫ్ ఎకర్లో సాగు చేయడం జరిగింది. ఇప్పుడు రైతు అనుభవాన్ని, అంటే ఈ యొక్క మన డీలక్స్ అనేది ఏ విధంగా ఉంది, క్రాప్ ఎట్లా వచ్చింది, ఈ ప్రతికూల పరిస్థితిని తట్టుకొని ఎట్లా దిగుబడి ఇచ్చింది అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి రాముడు గారు.
నమస్కారం.
మీరు ఎప్పటి నుండి మిర్చి సాగు చేస్తున్నారు?
మాము దాదాపు అంటే పది సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు ఇది డీలక్స్ వచ్చి అంటే మా పది సంవత్సరాల
పది సంవత్సరం నుంచి డే- ఈ బ్యాడిగి రకాలు సాగు చేస్తున్నారు.
సాగు చేస్తున్నాము.
ఓకే.
ఈ సంవత్సరం ఈ లార్వెన్ డీలక్స్ అంటే బాగానే వచ్చినాం మాకంటే.
ఓకే.
ఆ.
మీరు ఎక్కడ తీసుకున్నారు విత్తనాన్ని?
ఈ Adoni Kiran hybrid seeds.
Kiran hybrid seeds ఆదోనిలో తీసుకున్నారు.
అవును సార్.
ఓకే.
హనుమంతుని దగ్గర.
ఈ రకం ఎలా ఉంది?
పర్లే.
మీ అనుభవంలో ఎలా ఉంది?
దాదాపు అంటే ఈ సంవత్సరం అంటే మా ఊర్లో ఎవరు లేదు సార్ ఇటువంటి పంట పండినవి. దోమ తక్కువ, ఎక్కడ తక్కువ, దిగుబడి కానీ బాగానే వచ్చినవి పంట కానీ.
నాణ్యత ఎలా ఉంది?
ఏం సార్?
కాయ నాణ్యత, కాయ.
బాగుంది సైజు, జంపు బాగుంది. జంపు సైజు కానీ బాగున్నది. చాలా మంది వేసినారు కానీ ఈ సైజు అంటే యావి వచ్చలేవు. ఈ విత్తనం అంటే యావి వచ్చలేవు. మా బంధువులు అట్లా వాళ్ళు వచ్చి నిన్న మొన్న ఏడ తెచ్చి విత్తనము పర్వాలేదు బాగున్నాయి. ముందు సంవత్సరం ఒక మా డబ్బులు ఇస్తే మాకు ఇప్పి అని అనిపోయారు వాళ్ళు. కానీ సరేలే ఇస్తామని చెప్దామని చెప్పినా సార్ మా వాళ్ళకి కానీ.
రైతు అనుభవంలో కూడా ఈ లార్వెన్ సీడ్స్ వాళ్ళ సమ లార్వెన్ డీలక్స్ ఆ మిరప రకము చాలా మంచిగా ఉందని చెప్పేసి రైతు కూడా స్వయంగా ఆయన ఆయన మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకున్నాము.
ఇంకోటి ఏంటంటే సార్, ఇది తెల్లదోమను కానీ తామర పురుగును కానీ అన్నిటిని తట్టుకున్నది సార్.
లేదు సార్, ఏం బాగానే తట్టుకుంటావు.
తట్టుకుంది. ఈ టైంలో కూడా చేను అనేది పచ్చగా ఉన్నది, ఎక్కడ కూడా ముడత అనేది లేదు సార్. అది మెయిన్ అడ్వాంటేజ్. ముడత తగ్గడం వల్ల కాయ కాయ క్వాలిటీ కూడా బాగా వచ్చింది, కలర్ కూడా బాగుంది, మీకు ఈల్డింగ్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు రైతు ఏం చెప్తున్నారంటే, మీరు ఈ ఫస్ట్ కటింగ్ ఎన్ని క్వింటాలు వచ్చిందండి?
పన్నెండు నెలలు పద్నాలుగు క్వింటాల వరకు వచ్చింది.
పద్నాలుగు క్వింటాలు వచ్చింది మొదటి.
అవు.
అమ్మేసినారా, కళ్ళ మీద ఉందా?
ఇంకా కలంలో ఉన్నాం సార్.
కళ్ళంలో ఉన్నది.
ఆ.
ఇప్పుడు రెండో కటింగ్ ఎన్ని క్వింటాల వరకు రావచ్చండి?
అది పదహైదు నెలలు పదహారు క్వింటాలు దావచ్చు సార్.
ఇంకో పదహారు క్వింటాలు వస్తుంది.
వస్తాయి, ఎకరన్నర పొలం.
ఎకరన్నర పొలంలో.
ఉమ్.
అంటే ఈ సంవత్సరము మామూలుగా అయితే దిగుబడులు బాగా తక్కువ ఉన్నాయి సార్. కానీ మన లార్వెన్ డీలక్స్ అనేది ఎకరంన్నరలో ఆయన రైతు చెప్పిన దాని ప్రకారమైన ముప్పై రెండు నుంచి ముప్పై మూడు క్వింటాలు అనేది దిగుబడి వస్తుంది.
వస్తుంది సార్, వస్తుంది సార్.
మంచి దిగుబడి.
ఆ, పర్వాలేదు సార్, బాగానే ఉంది.
అంటే యాక్చువల్గా మాకు కూడా ఏంటంటే ఈ ముచ్చుమర్రి విలేజ్లో ఉండే రైతులు కూడా వచ్చి కిరణ్ హైబ్రిడ్ సీడ్స్లో అడుగుతున్నారు, మన రాముడు తీసుకున్న విత్తనం ఏ విత్తనం ఏ విత్తనం అని చెప్పేసి అడగడం జరిగింది. వాళ్ళు కూడా లార్వెన్ డీలక్స్ అని చెప్పేసి, అంటే మిగతా రైతులకు కూడా ఈ వెరైటీ చేరువ అవ్వాలని చెప్పేసి మనం ఈ వీడియో తీసి అందరికీ అందుబాటులోకి తీసుకు
ఉన్నారు సార్. మా బంధువులు కానీ అడుగుతున్నారు, చాలా ఇత్తనం చాలా బాగున్నది, మామి వేసినాంలే కానీ ఇత్తనం అంటే మాకు దొరకలేదు, ఒకసారి నువ్వు చెప్పలేవు అన్నారు.
ఉమ్.
సేమ్ దేవుని దయ మాకు చిక్కింది, పర్లేదని నేను చెప్పినాను సార్.
అదే మిగతా రైతులు కూడా చెప్పండి, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
చెప్దాం చెప్దాం చెప్దాం.
సంతోషం. అంటే మిగతా వాళ్ళు కూడా మన రైతులకు చెప్తే వాళ్ళు కూడా మంచి ఆదాయం వస్తుంది వాళ్ళు కూడా.
బాగానే వచ్చినావు సార్ కాయలు అంటే కానీ బాగానే వచ్చినావు, పంట కానీ బాగానే ఉంది.
పంట బాగుంది, కాయ క్వాలిటీ కూడా చూడండి సార్. ఇంత మంచులో కూడా మచ్చలేదు కాయకి.
లేదు సార్.
కాయ మచ్చలేదు, ఈవెన్ చేను కూడా వైరస్ అనేది లేదు. ఇప్పుడు నారు మనం స్టార్టింగ్ లో ట్రాన్స్ప్లాంటింగ్ చేసిన నెల రెండు నెలలకి ఎట్లయితే చేను ఉంటుందో, ఇప్పుడు మూడు నెలల తర్వాత కూడా అదే విధంగా ఉంది.
ఓకే. పంట ఓవరాల్గా హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉంది. నా యొక్క అనుభవంలో చూసిన తర్వాత చాలా మంచి దిగుబడిని కూడా ఇచ్చింది. రైతు యొక్క అనుభవమే మనకు ముఖ్యం. రైతు మాటల్లో కూడాను ఆయన ప్ర వచ్చే సంవత్సరం కూడాను ఈ రకమే వేస్తారని చెప్పేసి వారి మాటల్లోనే చెప్తూ ఉన్నారు.
అవును సార్, దిగుబడి బాగానే వచ్చినావు, అందుకోసమే ఏతమని ఆశ.
వాళ్ళే కాదు సార్, వాళ్ళ పక్క విలేజ్లో అందరూ వచ్చి
మా బంధువులు కానీ చూసినారు, చాలా మంది చూసినారు, బాగానే ఉన్నామన్నారు.
మీరు చెప్పండి, ఈ విత్తనం అనేది మీ కర్నూలు జిల్లాలో అన్ని కిరణ్ హైబ్రిడ్ సీడ్ షాప్లో దొరుకుతుందని చెప్పేసి చెప్పండి మిగతా వాళ్ళు.
పర్వాలేదు సార్, చెప్దాము.
Thank you రాముడు గారు.
మంచిది, thank you.